మాట చదువుకున్న తర్వాత దేవుని వర్తమానంలోకి వెళ్దాం. ద్వితీయోపదేశ కాండము నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి నుంచి మనము నెక్స్ట్ వచ్చిన నూతన ఆ యొక్క అద్భుతమైన సువార్తల్లోకి వెళ్దాం.
అయితే అక్కడ నుండి నీ దేవుడైన యెహోవాను మీరు వెదికిన ఎడల నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ వెదుకునప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమగును. ఈ సంగతులన్నీ నీకు సంభవించిన తర్వాత నీకు బాధ కలుగునప్పుడు అంత్యదినములలో నీవు నీ దేవుడైన యెహోవా వైపు తిరిగి ఆయన మాట వినిన ఎడల నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడువడు, నిన్ను నాశనము చేయడు. తాను నీ పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను మర్చిపోడు.
Praise the Lord. గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టండి యేసయ్యకి. చూడండి, దేవుని సన్నిధిలో పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో నువ్వు దేవుణ్ణి వెతికిన ఎడల ఆయన నీకు ప్రత్యక్షమగును. ఈ రోజుల్లో అనేక మందిని వెతికేవారు ఉన్నారండి. మనుషులు బంధువులు వెతుక్కుంటారు, బాంధవ్యం వెతుక్కుంటారు, చుట్టాలను వెతుక్కుంటారు, స్నేహితులు వెతుక్కుంటారు, అనేక మందిని వెతుకుతున్నారు. కానీ నిరాశ, నిస్పృహ. దేవుని వాక్యం తెలియజేస్తుంది, నీ పూర్ణ మనసుతో నీ పూర్ణ ఆత్మతో నీవు నన్ను వెతికితే నేను నీకు ప్రత్యక్షమగుతా. దేవుని ప్రత్యక్షత కావాలి ఈ రోజుల్లో మనకి. చాలా కాలము అంటే చూడండి, ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటి అధ్యాయం మూడో వచనంలో అంటాడు, శాశ్వతమైన చాలా కాలం క్రిందట ఆయన ప్రత్యక్షమై శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నా, విడవక నీ ఎడల కృప చూపుతున్నా. ప్రత్యక్షత, ఒక ప్రత్యక్షత మన జీవితాన్ని మారుస్తుంది. అది ఏ ప్రత్యక్షత అంటే యేసయ్య నుండి వచ్చే ప్రత్యక్షత. అందుకనే అక్కడ క్లియర్గా ఆయన మాట్లాడుతున్నాడు, మీరు ఆయన మాట వింటే, ఆయనని వెతికితే, ఆయన సన్నిధిని గడిపితే మీ జీవితాలట దైవ ప్రత్యక్షతతో నింపబడతాయంట దేవుని బిడ్డలారా. చూడండి, ఈ రోజులు అనేక ప్రజలని వెతుక్కుంటూ తిరిగే రోజులుగా మారిపోయాయి. మనుషులు రోగాలతో, బాధలతో, నిందలతో, గాయాలతో, అవమానాలతో, ఇబ్బందుల్లో, శ్రమల్లో, కష్టంలో ఉండి ఎవరైనా నన్ను ప్రేమిస్తారా, ఎవరైనా నాతో మాట్లాడతారా, ఎవరైనా నాకు దగ్గర అవుతారా, మా అత్తగారు చూడాలి, మా మామగారు చూడాలి, మా అన్నదమ్ములు చూడాలి, మా బంధువులు చూడాలని అనేక మందిని వెతికే వారిగా ఉన్నారు. రెండవదిగా, నువ్వు కష్టంలో దుఃఖంలో ఉన్నప్పుడు దేవుణ్ణి వెతకడం మానేసి మనుషుల్ని వెతుకుతున్నావు, నిరాశలోకి వెళ్ళిపోతున్నావు, కృంగిన స్థితిలోకి వెళ్ళిపోతున్నావు. ఎందుకంటే ఈరోజు వస్తారు మనుషులు, బాధపడకని చెప్తారు, వెళ్ళిపోతారు. కానీ దేవుని బిడ్డలారా, మన జీవితం పూర్ణ మనసుతో పూర్ణ హృదయంతో ఆయనని వెతికినప్పుడు ప్రత్యక్షత లభిస్తుందట. ఎందుకు అంటే ఆ ఏలీ కాలములో ప్రత్యక్షత దొరుకుట అరుదట. ఎందుకంటే వెతికే వ్యక్తిగా దైవజనుడు లేడు, సంఘం లేదు, దేవుని సన్నిధిని వెతికేవారుగా లేరు వాళ్ళు. కాబట్టి ఆ రోజుల్లో ప్రత్యక్షత కొదవైపోయింది, ప్రత్యక్షత కరువైపోయింది. నీకు దైవ ప్రత్యక్షత ఉంటే కింద వచనంలో ఏమంటున్నాడండి? అక్కడ రెండో నెక్స్ట్ ఇరవై తొమ్మిది ముప్పై వచనంలో ఏమంటున్నాడు చదవండి.
ఈ సంగతులన్నీ నీకు సంభవించిన తర్వాత నీకు బాధ కలుగునప్పుడు అంత్యదినములలో నీవు నీ దేవుడైన యెహోవా వైపు తిరిగి ఆయన మాట వినిన ఎడల
బాధ కలిగినప్పుడు తిరిగి ఆయన మాట వినని ఎడల
నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు కనుక.
కనికరము కలిగిన దేవుడట. ఏ దేవుడండి మన దేవుడు?
కనికరము గల దేవుడు.
చెప్పండి గట్టిగా అందరూ. కనికరం వెతికితే ఆయన సన్నిధికి వస్తే కనికరం కలిగిన వాడట ఆయన. మనుషులు కఠిన హృదయాన్ని చేసుకొని లోకం తట్టు వెళ్ళిపోతున్నారు, నిరాశలో నిస్పృహలో అనేక మంది దగ్గరికి వెళ్ళిపోతున్నారు. కానీ దేవుని బిడ్డ, నీ కష్టంలో, నీ బాధలో, నీ దుఃఖములో, నీ ఆత్మీయస్థితి నిలబడే విషయంలో, నీ జీవితం బాగుపడే విషయంలో నువ్వు దేవుణ్ణి వెతికినప్పుడు ఆయన ప్రత్యక్షత ఇవ్వటమే కాక నీ బాధలు ఆయన పాదాల చెంతకు వెళ్ళినప్పుడు ఆయన కనికరము కలిగిన దేవుడు కాబట్టి నీ చెయ్యి విడువడు. ఆమేన్. మన చెయ్యి విడువడు ఆయన. చాలా మంది వాళ్ళ ప్రార్థనలు అంటారు, ప్రభా ఇన్ని కష్టాలు వచ్చి నన్ను విడిచిపెట్టేశావా, ఇన్ని బాధలు వచ్చే వదిలిపెట్టేశావా. మనం సింపుల్గా చెప్పేస్తామండి దేవుణ్ణి. ఎందుకంటే మనం ఆయన చెయ్యి విడిచిపెట్టి నేనే మనమే ఆయన చెయ్యి విడుస్తాం. మనం అంటాం దేవునితో, నువ్వు నా చెయ్యి విడిచిపెట్టావేమో. దేవుడే మన చెయ్యి విడిచిపెడితే మనం బ్రతికే వాళ్ళం కాదు. దేవుని బిడ్డలారా, చాలా సార్లు మనం మనుషుల్ని వెతుకుతున్నాం కాబట్టి, లోకాన్ని వెతుకుతున్నాం బట్టి మన కష్టంలో, బాధలో, సమస్యల్లో, ఇరుకులో, ఇబ్బందుల్లో మనుషుల వైపు చూస్తున్నాం, మనుషుల పద్ధతుల వైపు చూస్తున్నాం, ఎవరైనా సహాయం చేస్తారని చూస్తున్నాం. అందుకనే ఎవరి కనికరం నీ మీద పడట్ల. అంటే కనికరం మనుషులు పడితే ఏం జరిగిద్దండి? కనికరము కలిగిన దేవుడు కాబట్టి నీ చెయ్యి విడవడు. నువ్వు ఎవరిని వెతకాలి? చూడండి, మార్కు సువార్త రెండో అధ్యాయంలో ఓ చక్కటి మాట రాయబడి ఉంటుంది. కపెర్నహూము ఇంటికి వచ్చినప్పుడు ఆయన అక్కడ ఇంట ఉన్నాడని తెలిసి చాలా మంది వచ్చేసారట. ఎందుకు వచ్చారండి వాళ్ళందరూ? విచిత్రం అక్కడ రాయబడి ఉంటుంది, మనం చదువుకుంటే.
కొన్ని దినములైన పిమ్మట ఆయన మరలా కపెర్నహూములోనికి వచ్చెను.
పిమ్మట వచ్చెను,
ఆయన ఇంట ఉన్నాడని వినవచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చిరి గనుక వాకిటనైనను వారికి స్థలము లేకపోయెను.
వినవచ్చినప్పుడు కూడి వచ్చిరి కనుక.
ఆయన వారికి వాక్యము బోధించుచుండగా
చూసారా, అనేకులు కూడి వచ్చారు. ఎక్కడికి వచ్చారు? యేసయ్య పాదాల చెంతకు వచ్చారండి. ఈయన ఇక్కడికి వచ్చాడు, ఆయన మాట్లాడితే మా జీవితాలు మారిపోతాయి. మాకు ప్రత్యక్షత కావాలా, మా హృదయాలు భారభరితమైన స్థితి నుంచి బయటికి రావాలి. వారు స్వస్థత కొరకు వచ్చిన వాళ్ళు కాదు, వారు మరో దాని కొరకు వచ్చిన వారు కాదు, వారు యేసయ్యని ప్రేమించి ఆయన మాట వినడానికి వచ్చిన వారండి. యేసయ్య ఆ ఇంట ఉన్నాడని తెలిసి అనేక మంది వచ్చేసారట. ఎందుకు అంటే ఆయన మాట్లాడినట్టు ఎవరు మాట్లాడేవారు లేరు వాళ్ళతో, ఆయన ప్రేమించినట్టు ఎవరు ప్రేమించేవారు లేరు వారికి. మనుషుల్ని వెతికారు, బంధువుల్ని వెతికారు, స్నేహితుల్ని వెతికారు, ఆప్తుల్ని వెతికారు, అందరినీ వెతికారు. కానీ వారికి ఏం దొరకలేదంటే యేసయ్య దగ్గర దొరికిన ప్రేమ సమాధానం దొరకలేదు. దేవుని బిడ్డ, ఈ రోజు నువ్వు ఇక్కడ కూర్చున్నావు, ఈ లైవ్ చూస్తున్నావు. నువ్వు కూడా చాలా మంది దగ్గరికి వెళ్ళావు, మనుషుల దగ్గర కూర్చున్నావు, ఒక నాయకుడి దగ్గర కూర్చొని అయ్యా నాకు సహాయం చేస్తారని అడిగావు. ఒక పెద్ద దగ్గరికి వెళ్ళావు, అమ్మ నాకు సహాయం చేస్తారని అడిగావు. ఒక ఉన్నతాధికారి దగ్గరికి వెళ్ళావు, ఆయన మాట కొరకు ఎదురు చూసావు. కానీ నీ జీవితంలో అక్కడి నుంచి నిరాశతో బయటకు వచ్చావు. కానీ యేసయ్య దగ్గరికి వచ్చిన వారు నిరాశతో వెళ్ళరండి, సమాధానంతో వెళ్తారు. ఆమేన్. వారందరూ ఎందుకు వచ్చారు? ఇంట కూడి ఉన్నాడని. ఆయన వచ్చాడనగానే పరిగెత్తుకుంటూ వచ్చేసారటండి. ఎందుకు పరిగెత్తుకుంటూ వచ్చారు? ఎంత బాగా మాట్లాడతాడండి యేసయ్య, ఎంత చక్కటి మాటలు చెప్తాడు యేసయ్య, ఎంత నీతిగా మాట్లాడతాడు, ఎంత కనికరముతో మాట్లాడతాడు, ఎంత ప్రేమతో మాట్లాడతాడు, ఎంత ఆదరణతో మాట్లాడతాడు, ఎంత సత్యాన్ని బోధిస్తాడు. ఈయన మాటలు మాకు కావాలి అని యేసయ్య ఇంట ఉన్నాడని అనేకులు విని ఒకరి వెంట వారు ఒకరు, ఒకరు వెంట ఒకరు పరిగెత్తుకుంటూ వచ్చి ఆ ఇంట అంతా నిండిపోయారు, ఇంటి బయట నిండిపోయారు. ఈ రోజుల్లో సంఘానికి దేవుని సేవకులు పిలిస్తే వచ్చే ప్రజలు తక్కువైపోతున్నారండి. అంతేకాకుండా మనుషులు వెతికే వారు ఎక్కువైపోతున్నారు. ఎవరైనా నీ జీవితంలో ఈరోజు ఈ మాటలు వింటూ చాలాసార్లు అనుకుంటావు కదా, నేను ఎందరి దగ్గరకు వెళ్ళానండి, వాళ్ళు ఆదరిస్తారని వెళ్ళా, ప్రేమించి నాకు సహాయం చేస్తారని వెళ్ళా, వారు నన్ను బలపరుస్తారని వెళ్ళా, కానీ ఊటి చేతితో వచ్చేసావు కదా. నీకేమీ లేకుండా పంపించేశారు. నీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళావు, బంధుమిత్రుల దగ్గరికి వెళ్ళావు, అన్నదమ్ముల దగ్గరికి వెళ్ళావు, అక్క చెల్లెల దగ్గరికి వెళ్ళావు, అనేక మందికి నీ మాటలు చెప్పుకోవడానికి వెళ్ళావు, వారి ఆదరణ మాటల కొరకు వెళ్ళావు, కానీ తృణీకరించబడి బయటకు వచ్చావు. కానీ ఈ ప్రజలు ఎందుకు యేసయ్య దగ్గరికి వెళ్ళారంటే, ఎక్కడ దొరకని ప్రేమ, ఎక్కడ దొరకని మాటలు, ఎక్కడ దొరకని ఆదరణ ఎక్కడ దొరికిద్దంటే యేసయ్య మాట్లాడుతున్నప్పుడే. అందుకనే మనం ఆయన సన్నిధిలో కూర్చుంటే మనకు తెలియకుండానే దుఃఖం వచ్చేస్తుందండి, మనకు తెలియకుండానే ఆ సంతోషం వస్తుంటది, మనకు తెలియకుండానే ఆదరణ ధైర్యం వస్తుంటది, మనకు తెలియకుండానే మన జీవితాలు ఆయన ప్రేమతో నిండిపోతాయి. ఎందుకు అంటే యేసయ్య ప్రేమ స్వరూపి. ఆ ప్రేమ, ఆ కనికరము, ఆ వాత్సల్యత మన జీవితాలను మార్చేస్తుంది దేవుని బిడ్డలారా. అందుకే బైబిల్ గ్రంథంలో ఎవరు యేసయ్య దగ్గరికి వెళ్ళినా దొంగలైనా, మూర్ఖులైనా, వ్యభిచారులైనా, మాంత్రికులైనా, పాపములో ఉన్నవారైనా, డబ్బు సంపాదన కలిగిన వారైనా, ఎవరు యేసు ప్రభు పాదాల దగ్గరికి వెళ్ళి ఆయనతో మాట్లాడుతున్నా, ఒకవేళ ఆయన్ని కలిసినా వారి మనస్సు మారిపోయేది. ఎందుకంటే అందరూ మాట్లాడినట్టు ఆయన మాటలు కావు, అందరూ పలకరించినట్టు ఆయన పలకరింపు కాదు, అందరూ సంభాషించినట్టు ఆయన సంభాషణ కాదు. సంథింగ్ ఆయన మాటలోనే ఒక బలమైనటువంటి శక్తి కలిగిన మాటలు అవి, ప్రేమని అందించే మాటలు. నీ భర్తను నమ్మావు, ప్రేమించావు, ఆయన మాట కోసం ఎదురు చూసావు, నీ జీవితంలో నిరాశ. నీ భార్యను నమ్మావు, చాలా ప్రేమిస్తాడు, చాలా ప్రేమిస్తుంది నా భార్య అనుకున్నావు. ఈరోజు సడన్ గా చిన్న చిన్న ఇన్సిడెంట్స్ నీ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేశాయి. సేవకులు విశ్వాసులు నమ్ముతారు, చాలా ప్రేమ, మా సంఘం చాలా ప్రేమ అంటారు. కానీ ఎప్పుడు ఎవరు ఎక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోతారో తెలీదండి. మనుషుల దగ్గరికి వెళ్ళి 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 మన జీవితాలు విసిగిపోయాయి. వారి మాటలు విని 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 నిరాశలోకి వెళ్ళిపోయాయి. ఎందుకంటే ఈరోజు చాలా మందిని నమ్ముతాం మనం కదండి. వారి జీవితాలు ఎంతగానో, అంటే మన జీవితాలు ఎంతో ప్రేమించి వారి కోసం ఎంతగానో ముందుకు వెళ్ళిన అనుభవాలు మీకు ఉండొచ్చు. అయ్యో నా పిల్లల కోసం నేను ఎంత ప్రయాసపడ్డాను, నా కుటుంబం కోసం నేను ఎంత ప్రయాసపడ్డాను, కానీ నాకేం మిగలే. నిజమేనండి, ఈ లోకము మనల్ని ఎంతగానో మనం నమ్ముతాం, మోసపోతాం. కానీ యేసయ్యని నమ్మిన వారు ఎన్నడూ సిగ్గుపరచబడరు. ఆయన యొద్దకు వచ్చిన వారు ఎన్నరూ ఏ రోజు కూడా వెనకకి సిగ్గుతో అవమానంతో వెళ్ళరు. ఎందుకు అంటే ఆయన ఎవరు ఆయన యొద్దకు వచ్చినా సిగ్గుని, నిందని, అవమానముని, వేదనని ఆశీర్వాదకరంగా మార్చిన దేవుడు ఆయన. ఆ మాటలో ఉన్న శక్తి వారి పాప జీవితాన్ని కడిగి వేసిందండి. అంత ప్రేమ కలిగిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. అందుకనే ఆ మార్కు సువార్త రెండో అధ్యాయంలో యేసయ్య దగ్గరికి ఓ వచ్చేసారండి జనాలు. వింటానే ఉన్నారు, ఆయన వాక్యం బోధిస్తున్నాడు, వీళ్ళు వింటున్నారు. అక్కడేం అప్పుడే అద్భుతం జరగలే, అక్కడేం వెంటనే ఇమీడియట్గా ఏం కార్యాలు జరగలే. కొన్ని చోట్ల యేసయ్య వెళ్ళి ఇన్స్టెంట్ హీలింగ్ చేశాడు, తర్వాత వాక్యం బోధించాడు. కొన్ని చోట్ల వాక్యాన్ని బోధించి అద్భుతమైన కార్యాలు చేశాడు. వింటా ఉన్నారు, వింటా ఉన్నారు. ఆ సువార్త, సత్య సువార్త ప్రకటించబడుతూ ఉంది. అక్కడ అనేక మంది చాలా డీప్ మూమెంట్ తో వింటున్నారు, చాలా ప్రశాంతంగా ఆయన మాటలు వింటున్నారు, చాలా ధైర్యంగా ఆయన యొక్క విషయాన్ని వింటూ ఉన్నారు. అదే టైంలో సడన్ గా ఒక రోగిని తీసుకొచ్చారండి నలుగురు. మనం అనుకుంటాం కదా, ఎందుకంటే యేసయ్య రక్తం కార్చి ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచింది ఎందుకు అంటే ఒక వ్యక్తి పాపి పాపం నుంచి బయటికి రావడానికి, ఒక రోగి యేసు పొందిన గాయముల వలన స్వస్థత పొందటానికి, ఒక శాపములో ఉన్న వ్యక్తి విడుదల పొందటానికి, ఈ మూడు ఆయన సంకల్పము సిలువ బలియాగము ద్వారా దేవుడు చేసినటువంటి అద్భుతమైన కార్యం. అందుకని చాలా మందికి అర్థం కాదు. రక్షణ సువార్త ప్రకటించబడినప్పుడు అనేక మంది పాపాన్ని విడిచి ప్రభు తట్టు వస్తారు. ఎంతో మంది రోగులు ఉంటారు కదండి పాపం. ఇప్పుడు ఇక్కడ బోధిస్తున్నప్పుడు వింటూ ఉన్నారు, ఆశ్చర్యంగా ఆయన మాటలు రిసీవ్ చేసుకుంటున్నారు, చాలా బాగా వింటున్నారు, చాలా బాగా కూడుకున్నారు. ఈ రోజుల్లో చాలా మంది కూడుకుంటారండి. ఎక్కడ మనకి డబ్బులు దొరుకుతాయా, ఎక్కడికి వెళ్తే మనకు అది దొరికిద్దా, ఇక్కడికి వెళ్తే అనే కూడుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ దేవుని బిడ్డలారా, మనం కూడుకోవాల్సింది, మనం రావాల్సింది దేవుడు దొరికే స్థలానికి, ఆయన ప్రత్యక్షత దొరికే స్థలానికి, ఆయన సన్నిధిని వెతికే స్థలానికి. మీరు వచ్చినప్పుడు మీరెవరు ఎంప్టీ హ్యాండ్స్తో వెళ్ళరు, కానీ దేవుడు మీ ప్రతి దుఃఖముని మార్చి నాట్యముగా పంపబోతున్నాడు. అయితే అక్కడ ఒక రోగిని నలుగురు వ్యక్తులు మోసుకొని వచ్చారు. ఎందుకంటే కొంతమంది తీసుకొచ్చారు. ఆ తీసుకొచ్చినప్పుడు అక్కడ జరుగుతుంది ఏంటంటే, సీరియస్గా ఇప్పుడు ఇంత డీప్గా వర్తమానం అవుతున్నప్పుడు ఎవరైనా రోగిని ఎంట పెట్టుకుని వస్తే ఎంత డిస్టర్బెన్స్ అయిందండి. కానీ అక్కడ బలమైనటువంటి సువార్త ప్రకటించబడుతుంది, శక్తివంతమైన మాటలు అక్కడ వస్తున్నాయి. అక్కడ రోగిని ఒక రోగిని తీసుకొచ్చి ఆ ఇంటి కప్పు విప్పి ఆయన అన్నట కరెక్ట్గా యేసు ప్రభు ఆ ముందు కూర్చున్న ముందు దించారంటండి. ఎందుకు అంటే వాళ్ళు విన్నారు యేసయ్య గురించి, పలానా ప్రాంతానికి వచ్చాడు యేసయ్య, ఎన్నో కార్యాలు చేశాడు, పలానా స్థలానికి వచ్చాడు యేసయ్య, ఎన్నో అద్భుతాలు చేశాడు, పలానా ప్రాంతానికి వెళ్ళాడు, ఆ పాపిని మార్చేశాడు, పలానా ప్రాంతానికి వెళ్ళాడు, ఈ రోగిని స్వస్థపరిచాడు, ఈ యేసయ్య ఈ పలానా ప్రాంతంలో ఉన్నాడు కాబట్టి ఏమైనా ఆయనను రీచ్ కావాలని ఆశతో ఆయనను అందాలని యేసు ప్రభు దగ్గరికి ఆ పక్షవాతం కలిగిన వ్యక్తిని మోసుకొని వచ్చారండి. దేవుని బిడ్డలారా, ఒక ఇంటిలో ఒక శాపముతున్న వ్యక్తి ఉన్నా, రోగముతున్న వ్యక్తి ఉన్నా, త్రాగుడు వ్యసనానికి పాపానికి బానిసైన వ్యక్తి ఉన్నా ఆ ఇంటికి సంతోషం ఉండదు. ఎందుకో తెలుసా? ఇంట్లో ఒక్కరు అలాంటి స్థితిలో ఉంటే ఆ ఇల్లంతా వేదనే ఉంటదండి, ఆ ఇల్లంతా దుఃఖమే ఉంటది, ఆ ఇల్లంతా అసమాధానమే ఉంటది. ఒక వ్యక్తి ఇంట్లో త్రాగుడికి బానిసైపోయి, ఒకవేళ ఒక కుటుంబం పాపానికి బానిసైపోతే ఆ ఒక్క వ్యక్తిని బట్టి ఆ ఇంట్లో శాంతి సమాధానం ఉండదు. రెండవదిగా, ఒక వ్యక్తి రోగితో ఉండి మంచం మీద పడి ఆ మంచం మీద సేవ చేయించుకున్నా, లేకపోతే హాస్పిటల్ తిరుగుతున్నా ఆ వ్యక్తిని బట్టి ఆ ఇంటికి శాంతి సమాధానం ఉండదు. ఎందుకంటే ఈ బాధ, ఈ వేదన మన జీవితంలో ఉన్న సమాధానాన్ని, సంతోషాన్ని దొంగిలించేస్తుంది. చాలా మందికి అర్థం కాదు ఈ బాధ. కొంతమంది పాపం ఎన్నో రోగాలతో హాస్పిటల్ తిరుగుతూ ఉంటారు. ఆ హాస్పిటల్ ఫైల్ పట్టుకొని ఎన్నో టెస్టులకి, ఎన్నో బాధలకి అలా తిరుగుతూ ఉంటారు. కొంతమంది ఇంట్లో అప్పుల భారంతో, కుటుంబ భారంతో, ఆర్థిక భారంతో మునిగిపోయి చర్చికి వస్తారు, కొన్నిసార్లు వాక్యం వింటారు. వారి జీవితాల్లో ఆ బాధ నుంచి విడుదల లేదా అనేటువంటి దుఃఖం వారిని వెంటాడుతుంటది. దేవుడు ప్రతి దుఃఖముని నీ నుండి తీసివేయబోతున్నాడు.
వాక్యం వింటున్న నీకు, రోగముతున్న నీకు, శాపముతున్న నీకు ఖచ్చితంగా నా ప్రభువు నిన్ను విడిపించబోతున్నాడు. నా ప్రభువు నీకు విడుదల ఇవ్వబోతున్నాడు. సహోదరి సహోదరుడా, ఒకవేళ ఆ రోగిగా నువ్వు వచ్చావా, లేదా వాక్యం వినడానికి నువ్వు వచ్చావా, దేవుని వెతకడానికి నువ్వు వచ్చావా, ఆయన ప్రత్యక్షత నువ్వు వచ్చావా, లేకపోతే శాంతి సమాధానం లేకుండా వస్తున్నావా, ఏ స్థితిలో నువ్వు వచ్చినా క్రీస్తును మోసుకుని నీ ఇంటికి వెళ్ళబోతున్నావు. నీ కుటుంబంలో కోల్పోయినవి తిరిగి దేవుడు ఇవ్వబోతున్నాడు. చూడండి, ఆ ఇంట్లో పక్షవాతంతో ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఎన్ని దినాల నుంచి పడున్నాడో వ్యక్తి తెలియదు. ఒకవేళ వాళ్ళు విసికి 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 తిప్పి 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 హాస్పిటల్ లాస్ట్కి ఎక్కడ తెచ్చారంటే యేసు ప్రభు ఆ ఇంట ఉన్నాడని అక్కడ సువార్త సభలాగా జరుగుతుంటే కరెక్ట్గా ఇంట్లో దించారండి. చూడగానే యేసయ్యకి ఏమనిపించింది? కోపం వచ్చిందా? చెప్పండి, కోపం వచ్చింది యేసయ్యకి? చెప్పాలందరూ. కోపం వచ్చిందా లేకపోతే విసుగొచ్చిందా? అందరూ ఆశ్చర్యపడి చూస్తున్నారు. ఇంటి కప్పు విప్పి కరెక్ట్గా దించేశారు ఆ మంచాన్ని యేసయ్య దగ్గర ముందర. ఎందుకు అంటే, అయ్యా మా చేత కాదయ్యా, ఈయనను మోసుకొని నీ దగ్గరకు వచ్చామయ్యా. నీ చేత కానిది, మనుషుల చేత కానిది, ఈ లోకం చేత కానిది, వైద్యుల చేత కానిది, ఏ ఎవరి చేత కానిది, ఎక్కడ దొరికిద్ది సమాధానం విడుదలంటే అది యేసయ్య పాదాల చెంత మాత్రమే. ఆమేన్. మన వేదనని, మన పాపాన్ని, మన శాపాన్ని, మన దుఃఖాన్ని, మన నిందలని, మన గాయాలని, మన రోగాలని, మన బంధకములని తీసుకొని మోసుకొని వచ్చి ఎక్కడ పడేయాలంటే ఆయన పాదముల చెంత పడేసినప్పుడు ఆయన దృష్టి నీపై పడబోతున్నది. ఖచ్చితంగా నీకంటూ ఒక విడుదలను చూడబోతున్నాం. తీసుకొచ్చి అక్కడ మనం చూస్తే అక్కడ తీసుకొచ్చారండి. అప్పుడు యేసు ప్రభు ఏమన్నాడు చెప్పండి? అక్కడ
యేసు వారి విశ్వాసము చూచి, కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గలవానితో చెప్పెను.
చూచి క్షమింపబడి ఉన్నవని. అంటే ఆ వ్యక్తి ఏ భారంతో ఉన్నాడండి? పాప భారంతో. ఒక పాపము ఆ వ్యక్తికి ఆ రోగాన్ని తీసుకొని వచ్చింది. ఒక పాపము ఆయన జీవితాన్ని ఆ రోగంలోకి తీసుకొని వెళ్ళిపోయింది. ఆ పాపం వలన ఆ రోగం ముదిరిపోయింది ఆ శరీరంలో. ఆ రోగము విడుదల నీవు స్వస్థతే కాకుండా యేసు ఒక చక్కటి మాట చెప్తున్నాడు, నా కుమారుడా నీ పాపములు క్షమించబడును. ఎవరన్నా చెప్పగలరండి ఈ మాట? ఆ రోజుల్లోనైతే ఎవరు చెప్పలేరు, ఈ రోజుల్లో కూడా ఎవరు చెప్పలేరు. పాపములు క్షమించి నిన్ను పరిశుద్ధునిగా చేయగలిగిన శక్తి మేము ప్రకటిస్తున్న యేసయ్యకు మాత్రమే ఉందండి. అందుకే ఈ ప్రపంచానికి ప్రతి బిడ్డకి ఎవరు కావాలంటే యేసయ్య ప్రత్యక్షత కావాలా, ఆయన సన్నిధి కావాలా. ఎక్కడ దొరకదు మనకిది. ఎందుకంటే ఏ డాక్టర్ ఇవ్వలేకపోయాడు ఆయనకు మందు, చాలామంది ట్రీట్ చేశారు ఆయన్ని, కానీ ఎవరు లేవనెత్తలేకపోయారు. ఎందుకంటే శరీరానికి మందు ఇవ్వగలరేమో కానీ పాపానికి మందు, క్షమాపణ, భిక్ష పెట్టేది ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే. మంచి మంచి పెద్ద పెద్ద వైద్యులు ఉండొచ్చు, వారి శరీరానికి కావలసిన చక్కటి వైద్యాన్ని చేయొచ్చు, కానీ పాప వైద్యానికి ఎక్కడ లేదండి. అది ఎక్కడ దొరికిద్దంటే యేసయ్య దగ్గర మాత్రమే. ఆయన ఇచ్చిన, ఒకవేళ వైద్యులు ఇచ్చిన మెడిసిన్ ఒకటైతే, మనందరి పాపానికి వైద్యం మందు ఇచ్చింది ప్రభు రక్తము, ప్రభు బలియాగం. అందుకే మనము ఎక్కడ వెతకాలి, ఎవరిని వెతకాలి అంటే యేసయ్యని వెతకాల. అందుకే ఆయన ప్రత్యక్షత కావాలి ఈ రోజుల్లో, అందుకే ఆయన మాట కావాలి ఈ రోజుల్లో, అందుకే ఆయన ప్రసన్నత కావాలి ఈ రోజుల్లో. అందుకని ఆయనని వెతికే బిడ్డలుగా రావాలి. ఎందుకంటే వాళ్ళు వెతుక్కుంటూ వచ్చారు ఇప్పుడు యేసయ్యని. అనేక పాపులని, నేను అందరిలాంటి వాడిని కాదు, నా ప్రేమ వేరు అని నీకు ప్రకటించబడుతున్న ప్రేమ. ఒకవేళ నువ్వు పడిపోయి బలహీనుడివై, బలహీనరాలువై, నేను తప్పు చేశాను కదా, ఇక నాకు దొరకదేమో మళ్ళీ ఆ ప్రేమని నువ్వు బలహీనమవుతున్నప్పుడు, లేదు లేదు, నేను అలానే నిన్ను ప్రేమించి తిరిగి నిన్ను క్షమించి లేవనెత్తాలనుకుంటున్న ప్రేమ. ఈ ప్రేమ ఎంతమందికి కావాలా? ఎంతమందికి ఈ ప్రేమ కలిగిన యేసయ్య కావాలా? అందరు లేచి నిలబడండి. తండ్రి, ఎంతమంది బిడ్డలు ఈ వర్తమానం విన్నారో, వినబోతున్నారో, జీవితాలు మారిపోయి నీ ప్రేమలో అంకితమైపోయే విధంగా ప్రతి బిడ్డని మీరు లేవనెత్తి కృప వెంబడి కృపను చూపి అద్భుతం చేయమని నాయన ప్రతి హృదయం కదిలించే విధంగా మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ప్రాముఖ్యమైన ప్రకటనలు దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఆరాధనలు, ఉదయకాల ప్రార్థనలు, ఆరాధనలు అందరూ కూడా వినండి, చూడండి. కాబట్టి ఈ లైవ్ అందరికీ షేర్ చేయండి. వర్తమానాలు, ఉదయకాల ప్రార్థనలు అందరూ లైక్ చేసి షేర్ చేయండి, ప్రిపేర్ అవ్వండి. ఈ యొక్క ఉదయం సాయంత్రం లైవ్లో ప్రార్థనలో కుటుంబాలుగా పాలు పొందండి. స్పాన్సర్ చేసేవారు దేవుని పని నిమిత్తం, మందిరం నిమిత్తం మీరందరూ స్పాన్సర్ చేయటం ద్వారా దేవుని పరిచర్య అధికంగా జరుగుతది. అంతేకాకుండా పేరు పేరున దేవుడు ఆశీర్వదిస్తాడు. క్యూఆర్ కోడ్, యూపీఐ నెంబర్ అక్కడ ఇస్తున్నారు. స్పాన్సర్ చేసేవారు మీరు కూడా అనేక మంది ఇచ్చుటకు సిద్ధపడి ప్రేరేపించబడి దేవునికి ఇచ్చి దేవుని రాజ్యాన్ని చూడండి. మూడవదిగా ఎంతమంది లైవ్ చూస్తున్నారు, దేవునికి ఇచ్చుటలో ఉన్నటువంటి కృప పొందుదాం. దేవుని మహిమార్థమై మనం అందరం కలిసి ప్రార్థన చేద్దాం. మన పాటలు, మన YouTube, pastor Praveen YouTube, Akshaya Abhishek Praveen, Sharon Praveen, Calvary testimonies, వీటితో పాటు చూడండి pastor Praveen official Insta follow అవ్వండి, pastor Praveen official Facebook like చేయండి. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. Praise the Lord.
తండ్రి, ప్రతి బిడ్డను రక్షించి, విడిపించి, స్వస్థపరిచి, రోగులుంటే బలహీనులుంటే బలపరిచి, సమస్యలుంటే తొలగించి, ఆయన కోర్టు కేసులుంటే విడిపించి, అప్పుల బాధ ఉంటే తొలగించి, ఏ సమస్యలున్న అందరికి విడుదల, మ్యారేజ్ డే, బర్త్డే బిడ్డలు దీవిస్తూ శుభములను పలుకుతూ ప్రతి వారికి శుభములు దీవెనలు ప్రకటిస్తూ మాలో బలమైన కార్యాలు జరిగించి అందరినీ అభిషేకించి ఆశీర్వదించి మీ సన్ని తోడుగా ఉంచమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. God bless you. Praise the Lord. రోజు పాలు పొందండి. ఉదయ సాయంకాలం దేవుని యొక్క సన్నిధిని అనుభవిస్తూ ముందుకు వెళ్దాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక.